రాజమౌళి కొడుకు హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడా? అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. హీరోల కొడుకులు హీరోలు అవ్వడం కామనే, కానీ డైరెక్టర్ల కొడుకులు హీరోలుగా మారడం ఎప్పుడో కానీ జరగదు. అలా హీరోలై నిలదొక్కున్న వాళ్ళు టాలీవుడ్లో చాలా తక్కువ మంది ఉన్నారు. గోపీచంద్, అల్లరి నరేష్, పూరి ఆకాష్ తర్వాత ఇప్పుడు ఆ లిస్టులో కొత్త పేరు యాడ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బాహుబలి the beginning audio ఫంక్షన్లో సినిమాకి పడ్డ కష్టం గురించి చెప్పి ఎమోషనల్ అయిన రాజమౌళి పుత్రరత్నం కార్తికేయకి స్పెషల్ thanks చెప్పాడు. అందరి కష్టం ఒక ఎత్తు, కార్తికేయ ఒక్కడు పడ్డ కష్టం మరో ఎత్తు. వాడు లేకపోతే నేను అసలు ఈ సినిమాని తీయలేకపోయేవాడునేమో అంటూ ఫస్ట్ టైం కొడుకు మీద పొగడ్తలు కురిపించాడు. కొడుకు కార్తికేయకి షోయింగ్ బిజినెస్ అని కొత్త సినిమాల ట్రైలర్స్, మేకింగ్ వీడియోస్ తయారు చేసి ఇచ్చే కంపెనీ కూడా ఉంది. దీంతో చాలామంది జక్కన్న వారసత్వాన్ని కొడుకు పుణికిపుచ్చుకుంటాడని, త్వరలో మెగాఫోన్ పడతాడనుకుంటున్నారు. కానీ రాజమౌళి మాత్రం కొడుకుని డైరెక్టర్గా కాకుండా హీరోగా మార్చే ఆలోచనలో ఉన్నాడట. దీనికి సంబంధించి కార్తికేయకి ట్రైనింగ్ కూడా ఇప్పిస్తున్నారని, బాహుబలి టూ తర్వాత కార్తికేయ లాంచింగ్ ఉండొచ్చంటున్నారు. సినీ రంగానికి సంబంధించి దాదాపు అన్ని రంగాల్లో rajamouli family ఉంది. తండ్రి రైటర్, తాను డైరెక్టర్, అన్నయ్య మ్యూజిక్ డైరెక్టర్, వదిన లైన్ ప్రొడ్యూసర్, భార్య కాస్ట్యూమ్ డిజైనర్, మిగిలిన వాళ్ళు ఇతర డిపార్ట్మెంట్స్లో ఉన్నారు. ఇప్పుడు karthikeya hero అయితే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని rajamouli family ఫిల్ చేసినట్టే. మరి ఇతర హీరోలకి స్టార్డమ్ ఇచ్చిన జక్కన్న తన కొడుకుని ఎలా ప్రజెంట్ చేస్తాడో చూడాలి.
పూడి డైరెక్షన్లో రామ్ ఒక సినిమా చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. కానీ అది ప్రయోగాత్మక చిత్రమని, అందులో హీరో పాత్రకు చూపుండదని అనుకున్నాడేమో మరి రామ్ ఆ సినిమా కాదని ప్రస్తుతం కరుణాకరన్తో జతకట్టే పనిలో ఉన్నాడట.